హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది బొంబాయి సిరీస్ అండి. బొంబాయి సిరీస్లోనే మనం ఇప్పుడు ఒక మార్కెట్కి వచ్చాం, స్ట్రీట్ మార్కెట్ అనమాట. మరో స్ట్రీట్ మార్కెట్, ఒక కాదు మరో స్ట్రీట్ మార్కెట్. ఒక స్ట్రీట్ మార్కెట్ చూసుంటారు ఒకటో రెండో, ఇప్పుడు ఇది ఇంకొకటి అనమాట. ఇలాంటివి చాలా ఉన్నాయండి బొంబాయిలో. ఇది FASHION MARKET అనమాట. ఇది అక్కడికి వచ్చాం. చాలా రకాలండి. ఇక్కడ కూడా చాలా బార్గెనింగ్, చాలా తక్కువ. వాడు 600 చెప్పాడంటే మీరు 150కి అడగండి, వాడు 200, 250కైనా ఇస్తాడనమాట. అంత అంత బార్గెనింగ్ అనమాట ఇక్కడ. మీరు అలాగే బేరమాడాలి, అలా బేరమాడే తీసుకోవాలి. ఇక్కడ మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ బట్టలు దొరుకుతాయండి. బట్టలే బట్టలు అనమాట. బొంబాయి నిండా బట్టలే, కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. అన్నీ చాలా బాగుంటున్నాయి. నైట్ డ్రెస్సుల దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి ఇక్కడ. అన్నీ బాగున్నాయి కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చెప్పులు కూడా చాలా బాగున్నాయండి. అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు వెళ్ళారనుకోండి బొంబాయి, ఈ మార్కెట్లో చాలా బార్గెనింగ్ చేసి బట్టలు తీసుకోవచ్చు అనమాట. అంత బట్టలు అంత తక్కువ ధరకి వస్తాయన్నమాట ఇక్కడ. చాలా బాగుంది. మేమైతే మార్కెట్ చూసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. చాలా చాలా షాపింగ్ కూడా చేసాము ఇక్కడ. కానీ చూసుకోవాలండి, మేము బొంబాయిలో ఎక్కడికైనా వేరే రాష్ట్రాలు కానీ వేరే ఊళ్ళు కానీ మనం వెళ్ళామంటే మోసాలు ఈజీగా చేస్తారు. ఆ బట్టని మనకి ఇచ్చే, మనం ఎంచుకున్న బట్టని కాకుండా లోపల పెడుతున్నప్పుడు అలాగా ఒక పక్క నుంచి ఇంకోటి పెట్టేసి ఇచ్చేస్తాడనమాట. అది చూసుకుని మనం వాడు పెట్టాడా లేదా మన ఎదురుగుండానే చూస్తూ, మనం ఏ దిక్కులు చూడకుండా వాడికేసే చూసి వాడు పెట్టాడా లేదా మళ్ళీ అక్కడే ఒకసారి తీసి చూసుకుని వాడికి డబ్బులు ఇవ్వడం మంచిదనమాట. అలా చేసుకుని చూసుకోండి. ఎప్పుడు మోసం చేయడం వాడి తెలివితేటలు అంటే మోసపోకుండా ఉండడం కూడా మన తెలివితేటలుగా మనం ప్రవర్తించాలన్నమాట. ఒక స్ట్రీట్ అండి, ఆ పొడుగు నుంచి ఈ పొడుగు స్ట్రీట్ అంటే పెద్ద స్ట్రీట్ అనమాట. అది మెయిన్ రోడ్డే, చాలా పెద్ద మెయిన్ రోడ్ అనమాట. ఆ పొడుగు నుంచి ఈ పొడుగు దాకా బట్టలే ఉంటాయండి. బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ప్లాట్ఫామ్ మీద పెట్టేసి అమ్మేస్తారు. అన్నీ ప్లాట్ఫామ్ మీదే. అలా అనే చీప్గా ఉంటాయని అనుకోకండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. చాలామంది అనుకుంటాం అనమాట, ఏమని ప్లాట్ఫామ్ మీద సరుకు కొంచెం చీప్గా ఉంటుందేమో, షాపుల్లో కొంటేనే కొంచెం క్వాలిటీ ఉంటుందేమో అనుకుంటాము. అలా కాదండి. మనం షాపులో కొన్నా ఒక్కొక్కసారి మనకపోవచ్చు. అదే ప్లాట్ఫామ్ మీద కొన్న సరుకు 100 రూపాయలకి కొన్నా అది కొన్ని ఏళ్ళు మన్నచ్చు అనమాట. అలా క్వాలిటీని బట్టి ఉంటుంది. ఎప్పుడైనా క్వాలిటీ తీసుకుని చూసుకుని మనం ఆ బార్గెనింగ్ చేసి వాడి దగ్గర తీసుకోవడం చాలా మంచిదనమాట. అదే కొనుక్కునేటప్పుడు ఆ బార్గెనింగ్ స్కిల్సే ఉండాలి మన దగ్గర.
మీకైతే బొంబాయిలో షాపింగ్ చెయ్యాలే కానీ ఇంకా ఎన్ని బజార్లు అంటే అన్ని బజార్లు ఉంటాయండి. అక్కడ తిరుగుతూనే ఉండాలి. మన కాళ్ళ నొప్పులు. మేము 10 రోజులు ట్రిప్ వేసాం. 10 రోజుల్లో మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క బజార్లు కూడా చూసాము. అన్నీ చూసుకుంటూ బజార్లు చూసుకుంటూ తిరిగామన్నమాట. బాగుంది బొంబాయి ట్రిప్పు, బాగా జరిగింది మాది కూడా. మేము ఎంజాయ్ చేస్తున్నాం బాగా. అక్కడ స్ట్రీట్ ఫుడ్ కూడా కనపడుతుంటే తీసాను. మురిమిచ్చర్ అనమాట అది. అది మనలా అంత ఇదిగా ఉండదు కానీ పర్వాలేదండి. కొంచెం కారాలు అవి తక్కువ వేసుకుంటారు వాళ్ళు. మనం కొంచెం కారాలు అవి ఎక్కువ తింటాం కదా, కారాలు తక్కువ తినే వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడ జ్యూస్లు అవి ఇస్తున్నారు. అది మనం అలసిపోకుండా అలా వెళ్తూ మనం ఎన్నైనా తింటూ తాగుతూ అలా షాపింగ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. మా రూమ్కి దగ్గరేనండి ఇది. మేము ఆ రూములో ఉండి అక్కడి నుంచి సరదాగా అలా చూడడానికి వెళ్ళి మళ్ళీ ఫుడ్ తినేసి మళ్ళీ వచ్చేసాం అనమాట. అలాగా తిరిగి అలా తిరుక్కుంటూ. ఇది నచ్చిందా మీకు ఈ మార్కెట్? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదిగో ఇక్కడ సెంట్లు, బ్యాగులు రకరకాలండి. ఇంకా అలసిపోయి హోటల్లో కూర్చుని కాసేపు తిందామని హాయిగా కూర్చుని కాసేపు తినేసి అప్పుడు మళ్ళీ షాపింగ్కి వెళ్ళి అలా చూసుకుని అలా మళ్ళీ ఈ కొసకు వచ్చామన్నమాట. ఆ కొసన ఒక్కో కొసన ఉంది మాది. అందుకోసం ఒక్కో కొసని హోటల్ ఉంటే అన్నా ఇడ్లీ అండి ఇది హోటల్ పేరు, అన్నా ఇడ్లీ అని ఉంది అక్కడ. ఇది తమిళనాడు కేరళ టైప్లో ఉంది కొంచెం, ఆ అట్మాస్ఫియర్ అంతా అలా ఉంది. మేము మా ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు అది తినేసి శుభ్రంగా అవే చూపిస్తున్నాం మేము ఏమేమి తిన్నాము అన్నది. ఆయన ఉల్లి పెసరట్టు అనుకుంటాను, ఉల్లి పెసర, ఉల్లి మినప, నేను తనేమో ఊతప్పం తిన్నాం అనమాట. మా కాముడు ఊతప్పం. మా అన్నయ్య గారు పార్సిల్ కట్టించాము, ఆయన రాలేదు, రూమ్లో ఉన్నారు. అందుకోసం మా ఆయనకి పార్సిల్ కట్టించాము అనమాట. ఆ పార్సిల్ కూడా వెరైటీగా బాగా కట్టాడని అది కూడా తీసాను. ఆ చట్నీలు చూసారా, 3 రకాల చట్నీలు, 4 రకాల చట్నీలు, ఆ 3 కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఒక చట్నీ కొబ్బరికాయ శనగపప్పు చట్నీ, మళ్ళీ సాంబార్ ఇచ్చాడు. ఇవన్నీ ప్యాకింగ్ అనమాట. అదిగో వాడు ప్యాకింగ్ చేసి మేము తినే లోపల ఇవి ఆయనకు కూడా ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ చేసేసి పట్టుకుని వెళ్ళిపోయాం, బయలుదేరిపోయాం అనమాట. ఇంకా అలా మళ్ళీ బజార్ వస్తుంది కదా, ఆ బజార్లోంచి అలా ఇంటికి వచ్చేసాం. ఓకేనా? నచ్చిందా మీకు ఇది? నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా.
దగ్గరికి వచ్చేసామండి. బజార్ అంతా అయిపోయింది, ఇంకా ప్లాట్ఫామ్ మీదే ఉంటుంది బజార్ అంతా. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా మీకు. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, bye. Thank you for watching కూడా.